Hi friends, welcome back to our YouTube channel. నేను కొన్ని రోజుల బ్యాక్ ఒక వీడియో చేసిన కదా, ఆర్మీ గ్రూప్ సి నోటిఫికేషన్ అని. వాటిలో మనకు చాలా రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు, ఎంటీఎస్ అని, స్టెనోగ్రాఫర్ అని ఇట్లా. అయితే ఈ నోటిఫికేషన్కి ఎవరైతే చూశారో చాలామంది వచ్చేసి బ్రదర్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా చేయాలని చాలామంది మెసేజ్ చేశారు. అండ్ ఇప్పుడు వీడియో వచ్చేసి ఆఫ్లైన్ అప్లికేషన్ ఇది ఏ విధంగా చేసుకోవాలి, ఏ అడ్రస్ పంపించాలి, ఫిలప్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ పంపించాలి, ప్రతిదీ మీకు పెన్ టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరైతే ఆ వీడియో కింద కామెంట్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని కూడా లైక్ చేసి కంపల్సరీ అయితే సపోర్ట్ చేయండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోండి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇండియన్ ఆర్మీలో మనకు గ్రూప్ సి పర్మనెంట్ ఉద్యోగాలు అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న అప్డేట్, వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. వీడియోని చూస్తున్నట్టు ప్రతి ఒక్కరు లైక్ చేసినట్టు మన చాలా కొద్దిగా బూస్ట్ అప్ అవుతుంది, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రిప్షన్ పక్కన వెళ్ళకనైతే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక ఏంటో వాళ్ళంటే మనకి ఆర్మీ గ్రూప్ సి నోటిఫికేషన్కి అప్లై చేయాల్సినటువంటి అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఇదనమాట. ఈ అప్లికేషన్ ఫామ్ కావాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట, టెలిగ్రామ్ లింక్ అంటే అప్లికేషన్ ఫామ్ లింక్ అనమాట. అయితే ఎవరైనా నోటిఫికేషన్ వీడియో చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో అయితే నోటిఫికేషన్ వీడియో పెట్టాను. ఆ వీడియో చూస్తేనే మీకు కొద్దిగా క్లారిటీ ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత, క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తారు, ప్రతిదీ తెలుస్తుంది. కాబట్టి ఆ వీడియో చూడండి. ఇక అప్లికేషన్ అనేది ఏ విధంగా ఫిల్అప్ చేయాలంటే ముందుగా వచ్చేసి ఇక్కడ ఒక ఫోటో అయితే అతికించండి, రీసెంట్గా దిగినటువంటి ఫోటో. అండ్ ఫోటో మీద మీరు క్రాస్గా సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ మీద అంటే సగం పేపర్ మీద ఉండాలి, సగం ఫోటో పైన అయితే ఉండాలి. అండ్ దాని కింద డేట్ వేయండి, మీరు ఏ డేట్ అయితే సిగ్నేచర్ చేశారో ఆ డేటు అంతే. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు టు అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్కి అయితే మనం బై పోస్ట్ ద్వారా పంపించాలి, కాబట్టి ఇది కొద్దిగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఫస్ట్ పాయింట్ వచ్చేసి application for the post of ఉంది కదా, ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేద్దాం అనుకుంటారో ఆ పోస్ట్ రాయండి. ఎంటీఎస్ అయితే ఎంటీఎస్, స్టెనోగ్రాఫర్ అయితే స్టెనోగ్రాఫర్, మీ ఇష్టం అనమాట. ఇక నెక్స్ట్ మనకు సెకండ్ వచ్చేసి అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అనమాట. అయితే బ్రదర్ ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఇక్కడ ఏమని రాస్తారంటే ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తుందో అదే రాయండి. Advertisement published on 28 September 2024 in Times of India / Dainik Bhaskar. ఇక్కడ ఏదైతే మీకు చూపిస్తున్నానో అది మాత్రమే ఇక్కడ మీరు రాయండి. లేదు అనుకుంటే కనుక 28 September 2024 in Times of India / Dainik Bhaskar ఏదైతుందో అదైనా రాయొచ్చు అనమాట మీరు అడ్వర్టైజ్మెంట్ నెంబర్ కాడ. ఇక నెక్స్ట్ మనకు థర్డ్ ఆప్షన్ వచ్చేసి నేమ్ ఆఫ్ the candidate, me 10th మెంబర్లో మీ పేరు ఏ విధంగా ఉందో క్యాపిటల్ లెటర్లో సేమ్ రాయండి. ఫోర్త్ వచ్చేసి ఫాదర్ నేము, మీ 10th మెంబర్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా. మ్యారీడ్ అయినటువంటి ఉమెన్ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే మీ హస్బెండ్ రాయండి. అండ్ ఫిఫ్త్ వచ్చేసి మదర్ నేము, మీ 10th మెంబర్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసి జెండరు, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ రాయండి. పక్కన మనకు మ్యారిటల్ స్టేటస్, మీకు మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని పెట్టండి, లేకపోతే సింగిల్ అయితే సింగిల్ అయితే పెట్టండి. సెవెంత్ మనకు date of birth, date month year అనేది మీ 10th మెంబర్లో ఏ విధంగా సేమ్ అదే విధంగా ఇవ్వాలి. అండ్ నెక్స్ట్ కింద వచ్చేసి మనకు ఏజ్ ఆఫ్ వచ్చేసి మనకు అప్లై లాస్ట్ డేటు సెప్టెంబర్ 17 తేదీకి మీకు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని మంత్స్, ఎన్ని డేస్ అనేది మీరు ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకుని ఇవ్వాలి.
నైన్త్ వచ్చేసి కేటగిరీ which applied, మీరు అప్లై చేసిన పోస్ట్ ఏ కేటగిరీ కింద ఉంది, మీరు ఏ కేటగిరీ కింద అప్లై చేస్తున్నారు. యూఆర్ అయితే you're, SC అయితే ఎస్సీ. మీరు Notification Video చూడండి, తెలుస్తుంది. ఇక నెక్స్ట్ మనకు 10th option వచ్చేసి రిలీజన్. ఇక రిలీజన్ వచ్చేసి ఇక్కడ మీరు హిందూ అయితే హిందువు, ముస్లిం అయితే ముస్లిం, సిక్ అయితే సిక్ అయితే పెట్టండి. పక్కన మనకు నేషనాలిటీ ఇక్కడ మీరు ఇండియన్ అయితే పెట్టండి ప్రతి ఒక్కరు కూడా. 11th వచ్చేసి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్. ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వచ్చేసి ముందుగా 10th class details ఇవ్వాలి, 10th school name ఇవ్వాలి, తర్వాత 10th board and 10thలో వచ్చిన పర్సెంటేజ్ మార్కులు అనమాట. సెకండ్ వచ్చేసి ఇంటర్మీడియట్, అంటే మీరు అప్లై చేసిన పోస్ట్కి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే ఇంటర్మీడియట్ ఇవ్వండి. లేదు అయినా కూడా నాకు అక్కడ ఇంటర్మీడియట్ ఉంది, క్వాలిఫికేషన్ ఇంటర్ అడగలేదు అనుకుంటే ఇంటర్ డీటెయిల్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. సేమ్ అంతే, college name, college board and ఇంటర్లో వచ్చిన పర్సంటేజ్. ఇక నెక్స్ట్ 12th option వచ్చేసి ఇక్కడ మనకు వర్క్ ఎక్స్పీరియన్స్. మీరు అప్లై చేసిన పోస్ట్కి ఏమైనా ఎక్స్పీరియన్స్ అడిగి ఉంటే ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, ఎన్ని మంత్స్ ఉన్నాయి, మీరు ఎక్కడ జాబ్ చేశారు, అంటే ఏ వర్క్ చేశారు అనేది. 13th వచ్చేసి కరస్మా అడ్రస్ అనమాట. మీ హౌస్ నెంబరు, మీ village, post office, district, pin code, మండలము, స్టేట్, మొబైల్ నెంబర్ మొత్తం కూడా ఇవ్వండి. ఇక నెక్స్ట్ 14th వచ్చేసి మనకు పర్మనెంట్ అడ్రస్. ఈ పర్మనెంట్ అడ్రస్ అండ్ కరస్మా అడ్రస్ రెండు కూడా సేమ్ అయితే కన్నా మొత్తం కూడా డీటెయిల్స్ ఒకటి ఇవ్వండి. House number, post office, tahsildar, pin code, district మొత్తం కూడా with mobile number, with pin code ఇవ్వాలి. 15th వచ్చేసి మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఉంటుంది. ఈ ఆధార్ కార్డ్ నెంబర్ కంపల్సరీ ఇవ్వండి, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ డిక్లరేషన్ అయితే ఉంది కదా, ఇక్కడ మీరు మీ నేమ్ అయితే రాయండి. అండ్ కింద వచ్చేసి ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో
ఆ బాక్స్లో వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ అయితే వేయాలి. అండ్ దానిపైన మీకు సిగ్నేచర్ అప్లికెంట్ ఉంది కదా, అక్కడ మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ప్లేస్ అండ్ డేట్ ఉంది కదా, ప్లేస్ కార్డ్ వచ్చేసి మీరు మీ విలేజ్ కానీ మీ మండలం కానీ ఇవ్వండి. డేట్ వచ్చేసి మీరు ఏ డేట్ అయితే అప్లై చేసినా ఆ డేట్ అయితే ఇవ్వాలి.
ఇక నెక్స్ట్ కింద వచ్చేసి మనకు అడ్మిట్ కార్డ్ అయితే ఉంది. అడ్మిట్ కార్డ్ కూడా సేమ్ అందమాట. ఇక్కడ మీరు ముందుగా ఒక ఫోటో, కలర్ ఫోటో, రీసెంట్గా దిగిన ఫోటో అతికించండి. ఫోటో మీద క్రాస్గా సిగ్నేచర్ చేయండి, అంతే. ఫస్ట్ వచ్చేసి మీ పేరు రాయండి క్యాపిటల్ లెటర్స్లో, సెకండ్ మీ ఫాదర్ నేము, తర్వాత third date of birth, fourth వచ్చేసి కేటగిరీ, మీరు ఏ కేటగిరీ కింద అప్లై చేస్తున్నారు ఏంటనేది. అండ్ ఫిఫ్త్ వచ్చేసి మీ అడ్రస్ రాయండి, కరస్మా address, house number, village, post office, tahsildar అంటే మండలం అనమాట, డిస్టిక్, స్టేట్, పిన్ కోడ్ మొత్తం. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు 6th option, 7th option అయితే ఉంది కదా, ఇది మీరు ఫిల్అప్ అయితే చేయొద్దండి. మీరు ఒకవేళ మీ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయిన తర్వాత మీకు అడ్మిట్ కార్డ్ పంపించాలంటే వాళ్ళు ఇక్కడ ఫిల్అప్ చేస్తారు వాళ్ళే. అంటే మీకు ఎగ్జామ్ అనేది ఏ డేట్న ఉంది, ఏ టైం ఉంది, ఎక్కడికి మీరు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు మొత్తం కూడా వాళ్ళు అక్కడ మెన్షన్ చేస్తారన్నమాట. ఏ విధంగా మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్అప్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. అయితే ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మనం కొన్ని డాక్యుమెంట్స్ జిరాక్స్ కూడా పంపించాల్సి ఉంటుంది. సో ఏమేమి డాక్యుమెంట్స్ అంటే మనం ముందుకు వచ్చేసి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ సర్టిఫికేట్స్, మీరు అప్లై చేసిన పోస్ట్ ఏవైతే ఉన్నాయో ఆ పోస్ట్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అనమాట, అన్నీ కూడా జిరాక్స్లే. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, మీ 10th మేము జిరాక్స్ పెట్టండి చాలు. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత డిశ్చార్జ్ సర్టిఫికేట్ ఎవరైతే ఎక్సెప్షన్ ఉంటారో వాళ్ళు, తర్వాత ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళు, తర్వాత పీడబ్ల్యూడి వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు పిహెచ్ డిజబుల్ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, మీరు అప్లై చేసిన పోస్ట్కి ఏమైనా ఎక్స్పీరియన్స్ అడిగి ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. అండ్ అదేవిధంగా మీకు 50 రూపాయల పోస్టల్ స్టాంప్ అనేది మీరు అతికించి రెండు చిన్న ఎన్వలాప్స్ అయితే పెట్టాలన్నమాట. ఆ చిన్న ఎన్వలాప్ మీద ప్రతి ఒక్కరు టు అడ్రస్ రాయండి. టు అడ్రస్ అంటే మీ అడ్రస్ రాసి 50 రూపాయల పోస్టల్ స్టాంప్ మీద మీరు అతికించి మీరు రెండైతే పంపించాలి. అదేవిధంగా ఈ డాక్యుమెంట్స్తో పాటు 4 కానీ ఫోటోలు అయితే మీరు ఆ ఎన్వలాప్లు అయితే పెట్టేయండి. అయితే బ్రదర్, ఇక్కడ ఇచ్చినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా ఓన్లీ జిరాక్స్ మాత్రమే. ప్రతి జిరాక్స్ కింద మీరు కంపల్సరీగా సెల్ఫ్ ఫస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ ఫస్ట్ అంటే లేదు, సిగ్నేచర్ చేసి సిగ్నేచర్ కింద డేట్ వేయాలి. మీకు ఆ జిరాక్స్లో ఎక్కడో చోట కొద్దిగా స్పేస్ ఉంటుంది కదా, అక్కడ 50 రూపాయల పోస్టల్ స్టాంపులు అతికించి రెండైతే చిన్న ఎన్వలాప్స్ అయితే పెట్టాలని చెప్పాను కదా, ఇవే. ఇది వచ్చేసి చిన్న ఎన్వలాపు, ఇది ఒకటి. ఇట్లాంటివి రెండైతే తీసుకోండి. ఎన్వలాప్స్ అనేది చిన్నవి. ప్రతి చిన్న ఎన్వలాప్ ఇంటి మీద 50 రూపాయల పోస్టల్ స్టాంప్ అయితే అతికించాల్సి ఉంటుంది. నాకాడ 50 రూపాయల పోస్టల్ స్టాంప్ లేవు కాబట్టి నేను 25 రూపీస్ పోస్టల్ స్టాంపులు అనేది రెండైతే అతికించాను అనమాట. మీ కాడ ఉంటే అతికించండి, లేకపోతే 10 రూపాయల పోస్టల్ స్టాంపులు 5 అతికించినా ఏం కాదు. అయితే దీని మీద వచ్చేసి మీరు 2 అని రాసి మీ పేరు, father name, house number, village, మండలము, district, state, pin code, mobile number మొత్తం కూడా 2 అని పెట్టి రాయాలి. ఇలాంటివి చిన్న ఎన్వలాప్స్ రెండైతే తీసుకోండి. ప్రతి దాని మీద 50 రూపాయల పోస్టల్ స్టాంప్ అనేది అతికించండి. ఇక ఫైనల్గా వచ్చేసి ఇది ఒక మెయిన్ ఎన్వలాప్ అనమాట. చిన్న ఎన్వలాప్ కంటే ఇది కొద్దిగా పెద్దగా అయితే ఉంటుంది. ఈ మెయిన్ ఎన్వలాప్ మీద మీరు ఏం చేస్తారంటే application for the post of అని రాసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ రాయండి. పక్కనే అండ్ కేటగిరీ అని రాసి మీరు ఏ కేటగిరీ కింద అప్లై చేస్తున్నారో ఆ కేటగిరీ నేమ్ అయితే రాయాలి. అంటే యూఆర్ఆ, ఈడబ్ల్యూఎస్ఆ, ఓబీసీ అనేది. తర్వాత లెఫ్ట్ సైడ్ ఫ్రమ్ అని పెట్టి మీ పేరు, father name, house number, village, మండలము, district, state, pin code, mobile number మొత్తం కూడా ఫ్రమ్ అని పెట్టి రాయాల్సి ఉందన్నమాట. ఇక నెక్స్ట్ మనకు రైట్ సైడ్ వచ్చేసి 2 అని పెట్టి ఇక్కడ ఏదైతే ఉందో సేమ్ అదే విధంగా రాయండి. ఎందుకంటే మనకి ఈ అడ్రస్కి మనం బై పోస్ట్ ద్వారా చేస్తున్నాం అనమాట. మనకు the commanding officer 24 Grenadiers, Vaishali Nagar, near Vijay Dwar, Jaipur, Rajasthan 302021 ఏదైతే పిన్ కోడ్ ఉందో ఈ అడ్రస్కి బై పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. దీనికి అప్లై లాస్ట్ డేట్ మనకు సెప్టెంబర్ 17, 2025. మనకు ఈ నెల 17 తేదీ వరకు టైం అయితే ఉంది కాబట్టి కంపల్సరీ మీరు అప్లై చేసుకోండి. బై పోస్ట్ ద్వారా పంపించేటప్పుడు మనకు స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ రేషన్ పోస్ట్ ద్వారా కానీ పంపించాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా స్పీడ్ పోస్ట్ అయితే పంపించండి, కొంచెం త్వరగా అయితే వెళ్ళిపోతుంది. దీనికి అప్లై లాస్ట్ డేట్ సెప్టెంబర్ 17 తేదీ వరకు కాబట్టి త్వరగా అయితే వెళ్ళిపోతుంది అనమాట. అండ్ మీకు కంప్లీట్ డీటెయిల్ చెప్పాను అనుకుంటున్నాను. మీకు అప్లికేషన్ ఫామ్ కావాలన్నా మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ పంపించాలి ప్రతి చెప్పాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ అండ్ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుని బ్రదర్, 80% కూడా మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక ఫైనల్గా వచ్చేసిందే వీడియోని ఎండ్ వరకు చూసినట్టు ప్రతి ఒక్కరికి నా thank you. And అదేవిధంగా కంపల్సరీ వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you.